హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము శనగపప్పు వంకాయ కూర చేసేసుకుందాం. ఎలా చేద్దాం అని చూద్దాం ఫ్రెండ్. తమిళనాడు స్పెషల్ మాట నేను చూపించేది. శనగపప్పు అయితే ఒక విజిల్కి ఉడకబెట్టేసుకున్నా నేను. వంకాయ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాం ఫ్రెండ్. ఇప్పుడు మనము ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే వంకాయ శనగపప్పు కర్రీ ఎలా చేద్దాం అనేది చూద్దాం మనము. ఇచ్చి మనం ఒక గిన్నె పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్. మనము ఒక రెండు గంట వేసేసుకుందాం ఆయిల్. కరివేపాకు, జీలకర్ర, ఎల్లిపాయ అండి తాలింపు వేసేసుకుందాం. ఉల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ వేసేసుకుందాం. టమాటా వేసుకుందాం, ఒక రెండు టమాటా.
మనం ఇప్పుడు వేసేసుకుందాం. వంకాయలు నీళ్ళల్లో ఇలా పిండి వేసుకుందాం.
కొంచెం మనం ఇంగువ యాడ్ చేసుకుందాం.
పసుపు యాడ్ చేసుకుందామండి మనము. కారం వేసుకుందాం, ఉప్పు వేసుకుందాం. పెట్టుకున్న శనగపప్పు అండి. చూసారా, ఈ వాటర్ ఈ శనగపప్పు వేసేసుకుందాం. దీంట్లో వంకాయ శనగపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. ఎంత మంచిగా ఉడుకుతుంది. మనం శనగపప్పు వాటరే చిక్కదాని వస్తుందండి. చూసారా, కర్రీ అయితే ఎంత మంచిగా వస్తుంది. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి మనకి. శనగపప్పు వంకాయ కర్రీ తమిళనాడు స్పెషల్ అండి ఇది. వంకాయ శనగపప్పు అనేది చాలా కమ్మగా ఉంటుందండి ఇది మనకి.
చూసారా, స్మెల్ మామూలుగా రావట్లేదండి మనకైతే వంకాయ శనగపప్పు కర్రీ. చూసారా, మంచిగా మనకి వాటర్ అంతా ఇనికిపోయింది మనకి. శనగపప్పు కూడా మనకి ఉడికిన శనగపప్పు అండి. మనం ఒక విజిల్ ఉడకబెట్టేసుకున్నాం శనగపప్పు. ఆ కొంచెం వాటర్ దీనికి యాడ్ చేసుకున్నాం. టేస్ట్గా ఉంటుందండి మనకి. వాటర్ వేయకుండా మనము ఆ శనగపప్పు వాటర్ వేస్తేనే టేస్ట్ ఉంటుందండి మనకి వంకాయ కర్రీలా, శనగపప్పు వంకాయ కర్రీకి. సరే, మనకి మంచిగా రెడీ అయిపోయింది మనము. సరే, ఇనికిపోయింది వాటర్ అంతా మనకి. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసేసుకుందాం అండి. స్టవ్ అయితే బంద్ చేసేస్తున్నా, అయిపోయింది కర్రీ. మనమైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం మనము. వేడి వేడి రైస్కి అయితే బాగుంటుందండి మనకి వంకాయ శనగపప్పు. మీకు ఇప్పుడు చూపించేది అయితే నేను తమిళనాడు స్పెషల్ అండి ఇది వంకాయ శనగపప్పు. స్టవ్ బంద్ చేసేసుకుందాం. వంకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నాండి. ఇది తమిళనాడు స్పెషల్ అండి వంకాయ శనగపప్పు. తమిళ్లో అయితే వంకాయ శనగపప్పు కచ్చుకూర అంటారు, మనమైతే వంకాయ శనగపప్పు కర్రీ అని అంటాము. కంపల్సరీ చేసుకోండి, ట్రై చేయండి. ఇది తమిళనాడు స్పెషల్ మాట, చాలా బాగుంటుంది మనకి. తింటే కానీ వదిలిపెట్టం మనము. రసం కానీ రసం మా వీడియోలో ఉంటుంది, కంపల్సరీ చూడండి. ఆ రసం కానీ ఆ రసానికి పెట్టుకొని తింటే కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.